Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. Icon star Allu Arjun next movie గురించి గత కొంతకాలంగా సస్పెన్స్ కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే అట్లీతో బన్నీ మూవీ ఫిక్స్ అని టాక్ వినిపిస్తోంది. కానీ ఎప్పుడు ప్రకటిస్తారు అనేది మేకర్స్ నుంచి క్లారిటీ లేదు. మరోవైపు అట్లీ మూవీ తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో బన్నీ సినిమా అనేది తెలిసిందే. అయితే ఈ క్రేజీ మూవీ గురించి కూడా మేకర్స్ నుంచి అప్డేట్ లేదు. ఇప్పుడు బన్నీ చేయనున్న ఈ రెండు క్రేజీ సినిమాల గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రాబోతున్నట్టుగా న్యూస్ లీక్ అయింది. ఇంతకీ ఏంటా interesting updates? Let's watch. Bunny next మూవీని కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతోనే చేయనున్నాడు. ఈ మూవీకి ముందుగా నాలుగు వందల కోట్ల బడ్జెట్ అనుకున్నప్పటికీ ఇప్పుడు ఏడు వందల కోట్ల బడ్జెట్ పెట్టేందుకు సన్ పిక్చర్స్ ఓకే చెప్పారని తెలిసింది. అట్లీ ఇంత భారీ బడ్జెట్ తో సినిమా చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇందులో మొత్తం ఐదుగురు హీరోయిన్స్ ఉంటున్నారని, ఇందులో జాన్వీని ఫైనల్ చేశారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఈ సినిమాను ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటే బన్నీ బర్త్డే అయిన ఏప్రిల్ ఎయిత్ న ఈ క్రేజీ మూవీని ప్రకటిస్తారని తెలిసింది. ఇద్దరు ఇంటర్నేషనల్ హీరోయిన్స్ నటించనున్నారు. ఇక జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇక మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తో చేసే సినిమా విషయానికి వస్తే ఈసారి Allu Arjun తో త్రివిక్రమ్ చేసే సినిమాలో రామాయణం లేదా మహాభారతం టచ్ చేస్తారని గత కొంతకాలంగా ప్రచారం అయితే జరుగుతుంది. అయితే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే రామాయణం మహాభారతం కాకుండా పురాణాల్లో ఎవరికీ తెలియని దేవుడి కథ అని, ఆ దేవుడి వెనుకున్న కథ ఎవరికీ తెలియదని, ఆ కథ ఆధారంగానే ఈ సినిమా స్టోరీని త్రివిక్రమ్ రెడీ చేస్తున్నారని నిర్మాత నాగవంశీ అసలు విషయాన్ని లీక్ చేయడంతో మరింత క్రేజ్ పెరిగింది. ఈ సినిమా గురించి కూడా బన్నీ పుట్టినరోజున అప్డేట్ ఇస్తారని టాక్. మొత్తానికి బన్నీ నెక్స్ట్ మూవీని భారీగా ప్లాన్ చేస్తున్నాడు. మరి ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి.